అన్న నమస్తే అన్న,
అన్న నమస్తే.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ అన్న.
మీ పేరేం పేరే? శ్రీనివాస్. డ్రోన్ ఎప్పుడు తీసుకున్నా?
అన్న ఇరవై రోజులు అయింది.
ఎక్కడ, ఏ ఊరు మనది?
మాది విష్ణూరు, పాలకుర్తి మండలం.
విష్ణూరు. అంటే ఇంతకుముందు నా డ్రోన్ మీద మీకు అనుభవం ఉందా?
అది లేదన్న, తెలుసుకోవడం తప్ప అనుభవం తెలుసుకొని ఇది స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు ఈ ఒక బ్యాటరీ వచ్చేసి ఎన్ని ఎకరాలకు కొడుతుంది మరి?
మూడు ఎకరాలు వస్తుంది ఒక బ్యాటరీ, మూడు ఎకరాలకు వస్తుంది.
ఒక బ్యాటరీ వచ్చేసి మూడు ఎకరాలకు. ట్యాంక్ కెపాసిటీ ఎంత అన్న?
పది లీటర్లు అన్న, పది లీటర్లు ఒక ఎకరం వస్తుంది.
పది లీటర్ల.
ఒక బ్యాటరీ మూడు ఎకరాలకు వస్తుంది. ఒకసారి నింపితే మూడు ఎకరాలు కొట్టవచ్చు మనం. ట్యాంక్ కెపాసిటీ వచ్చే పది లీటర్లు. ఒక ట్యాంక్ నింపితే ఒక ఎకరం కొడతాం.
ఇది కంపెనీ ఏంటిదన్న?
ఈ కంపెనీ మనది విఘ్నేశ్వర డ్రోన్స్ నుంచి తీసుకున్నాం అన్న.
ఓకే. ఎంత పడ్డదన్న డ్రోన్కు?
ఈ డ్రోన్కి వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు.
పర్ఫార్మెన్స్ బాగుందా?
బాగుందన్న, ఫాస్ట్ కొడుతుంది. మనకు
మీరు ఇంతకుముందు ఓకే మీరు ఇంతకుముందుకు ఏం పని చేసేది?
వ్యవసాయం అన్న, వ్యవసాయం చేసేది
వ్యవసాయమేనా? అంటే ఇప్పుడు ఇది మీరు ఉపాధి కోసం చేసుకున్నారా లేకపోతే ఎట్లా?
రెండు విధాలు అన్న. ఇక మన దానికి మాకు ఒక పది ఎకరాలు ఉంటుంది, అది కొట్టనీకి కూడా దాంతోపాటు ఇక ఉపాధి పొందొచ్చు అని రెండు విధాలుగా తీసుకున్నాం అన్న.
ఓకే.
ఈ డ్రోన్ ట్రైనింగ్ వచ్చేసి హైదరాబాద్ నేర్చుకున్నాం. మనకి ఇచ్చిన వాళ్ళే నేర్పిస్తారు, కంపెనీ వాళ్ళు నేర్పిస్తారు.
కంపెనీ వాళ్ళు నేర్పించి ఇచ్చారు.
ఒక వారం రోజులు ఇస్తారు ట్రైనింగ్ ఇది. వారం తర్వాత వాళ్ళు ఓకే అనిపినా ఓకే అని చెప్పేసి మీరు ట్రైనింగ్ అయ్యారు, మీరు కొట్టుకోవచ్చు అని చెప్తారు. మనకు అలాగే ఒకసారి వాటర్ పోసి కూడా మీరు కొట్టే విధానాన్ని బట్టి అన్న మీరు పర్ఫెక్ట్ అయిపోయారు అని కూడా చెప్తారు.
అలా అది
దాని ద్వారా వచ్చి మనం ఫీల్డ్లో కూడా ఒకసారి చెక్ చేసుకొని తర్వాత కిరాయి పోయినా వస్తుంది. మా సొంతంగా కూడా నేను ఒక నాలుగు ఎకరాలు మా సొంతంగా కొట్టుకొని తర్వాతనే కిరాయి పోవడం జరిగింది.
ఎంత రైతుల కిరాయి ఎంత తీసుకుంటారు మీరు ఎకరానికి?
ఎకరాన్ని అయితే నాలుగు వందలు తీసుకుంటున్నాం అన్న, ఎకరా నాలుగు వందలు తీసుకుంటున్నాం.
ఎకరం నాలుగు వందలు తీసుకుంటారు.
బెనిఫిటే, రైతులు కూడా బెనిఫిటే అంటారు. పర్లేదు, బయటికి దానికంటే ఇది బాగున్నది పర్లేదు అని చెప్పి. అన్న ఇది మనకు దిగాడు పొలాల, బాగా దిగాడు పొలాలల్లో రైతులు పోయి కొట్టుకోలేక కూడా మమ్మల్ని బాగా పిలవడం జరుగుతుంది. వాళ్ళు ఇదే ఈజీగా అనిపిస్తుంది. అది
ఎంత మందు ఎట్లా కలుపుకుంటారు?
మామూలుగా అన్న వాళ్ళు ఎకరానికి ఇస్తారు, మూడు ఎకరాలకి ఇచ్చారు అనుకోండి, మేము దాన్ని నాలుగు ఎకరాల నాలుగు పంపులు వేసి కొడుతున్నాం.
ఉదాహరణకు.
ఒక మన స్ప్రే పంప్ అయితే ఒక ఎకరానికి ఏడు ఏడు పంపులు చేస్తారు.
అవును.
మేము అదే నాలుగు ఎకరాలనుకో ఐదు పంపులు చేసి కొడుతున్నాం.
పంట మీద మంచిగా స్ప్రే అవుతుందా దీనివల్ల?
మంచిగా అవుతుంది అన్న. ఇది తుంబీర్లు వస్తున్నాయి బాగా. ఈ ఫ్యాన్లు ఉండడం వల్ల మన స్ప్రే కూడా చిన్న అవి నౌజర్లు నౌజర్లు ఆ నౌజర్ల కంటే ఈ నౌజర్లు వెరైటీ నౌజర్లు, ఆ నాజల్స్ బాగున్నాయి.
ఈ నాజిల్స్ బాగున్నాయి అంటారు.
ఆ రైతు ఒక గంట వేసేది ఒక ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది అన్న. రైతుకు చేంజ్ అయినప్పుడు ఏమైతుంది అంటే వాళ్ళు గడ్డిగా మందు కొడితే వీళ్ళు మామూలుగా పురుగు మందు కొడతారు కదా, దానికోసం ఒకసారి నీళ్ళు పోసుకొని మనం స్ప్రే చేసినాం అనుకోండి, అదే ఇలా కొన్ని ఓ రెండు లీటర్ నీళ్ళు పోసుకొని స్ప్రే చేసినాం అనుకోండి, మామూలుగా ఆన్ చేసినాం అనుకో, అలాగే గడ్డి మందు వెళ్ళిపోయి మామూలుగా పురుగు మందు కానీ బయటికి వెళ్ళిపోయి క్లీన్ ఉంటుంది.
అవును.
ఈ స్ప్రే ఇట్లా స్ప్రే చేస్తాం. అల్లున్న మామూలుగా మందు ఇప్పుడు గడ్డి మందు నుంచి పురుగు మందుకు వచ్చినాం అనుకోండి, అది క్లీన్ అయిపోతుంది.
హ్మ్.
అది క్లీన్ అయిపోయినాక ఏ చేను కొట్టుకున్నా ఓకే అయిపోతుంది.
ఇంతకుముందు పోసిన మందు అవశేషాలు లేకుండా కొ సాఫ్ చేసుకుంటాం.
లేకుండా ఇప్పుడు క్లీన్ అయిపోతుంది. ఒక రెండు లీటర్ నీళ్ళు పోసుకొని కడిగి స్ప్రే చేస్తే ఎలాంటి మందు లేదు, అయిపోతుంది. వేరే చేను కొట్టుకోవచ్చు, వేరే పొలానికి ఎట్లయినా కొట్టవచ్చు.
నిమ్మలేదు.
పది గుంటలు కాబట్టి మొత్తం నీళ్ళు పోయకు.
మొత్తం అయ్యా
అట్నే తీసుకోపోదాం రా అన్న.
తీసుకో చాలు.
కలపాలంటావా?
పోయి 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 మళ్ళా సగం పోయి కాకపోతే చాలు.
పోయి పోయి.
పది గుంటలు కాబట్టి అంతే. కాకపోతే ఏంటంటే
ఇది సగం పోయాలనా?
సగానికి తక్కువ పోయి, ఎందుకంటే పది గుంటలే కదా.
చాలు కదమ్మా.
అటు ఇటు అను అలా గడ్డ కడుతుంది. పెట్టుకో.
తిప్పానా? జరగండి.
మనం దీనికి ఫోన్ కనెక్ట్ చేసుకోవాలి. మనకు డ్రోన్ స్టార్ట్ కావాలంటే ఆ గ్రీన్ లైట్ వస్తూ పోతూ ఉండాలి.
Battery zero point zero.
ఎంతసేపు బ్లింక్ అవ్వాలి అట్లా?
ఆ రెడ్ లైట్ వచ్చింది కదా, కాదనమాట.
ఆ!
అది డ్రోన్ ఉన్న ప్లేస్ దానికి కరెక్ట్ కాదని చెప్తుంది రెడ్ లైట్ రాగానే.
అచ్చా! ప్లేస్ మార్చుకోవాలా ఇప్పుడు?
దాన్ని ప్లేస్ కొంచెం చేంజ్ చేయాలి. మామూలుగా చుట్టుపక్కల ఏమైనా ఉన్నా కూడా స్కాన్ చేసుకుంటుంది. స్కాన్ చేసుకొని అది వెలుగది.
Battery voltage sixty points. Battery voltage fifty. Attitude.
ఇప్పుడు వస్తుంది అన్న గ్రీన్ ఎల్లో వస్తుంది కాబట్టి దాని కాలిబ్రేషన్ అని ఒకటి ఉంటుంది ఇందులో.
హ్మ్. హ్మ్.
దాన్ని చేసుకుంటే మొత్తము గ్రీన్ కలర్కి వస్తుంది.
Read success.
RC calibration అని ఉంటుంది ఇందులో.
ఓకే.
Battery voltage sixty point five,
ఇక్కడ RC calibration ఉంటుంది.
హ్మ్.
altitude zero point zero, speed zero point zero.
దాన్ని ఇట్లా calibration అని చేసుకుంటే చుట్టూ సరౌండ్లో స్కాన్ చేసుకొని దానికి అపాయం లేదనే విధంగా గ్రీన్ కలర్ వస్తుంది. వచ్చేసింది
ఇప్పుడు మన డ్రోన్ స్ప్రేకి రెడీ అయినట్టా?
అన్న. స్ప్రే కూడా రెడీగా ఉంటుంది.
ఆ! ఇప్పుడు మనం లైన్ దగ్గర పెట్టినాం మరి ఇప్పుడు. అట్లయితే లెవెన్ కే ఉంది పైన.
అదే అందుకే ఆన్ కాదు అది.
Battery voltage sixty point five, altitude zero
Okay good.
ఇప్పుడు ఓకేనా?
point zero, speed zero point zero.
మీరు కొంచెం దూరం.
మనం ఎంతైనా మనం దూరం పోదాం, ఇబ్బంది.
Battery voltage fifty-eight point eight, altitude open.
Battery voltage, fifty-eight point one, altitude, two point seven, speed, one point seven.
ఆ! అంత దూరం ఉన్నా మందు పడిపోతుంది.
Altitude, three point one, speed, three point oh. Disarmed.
అన్న, ఇది ఉపాధి కోసం తీసుకుంటే ఎట్లుంటుంది?
మనం ఉపాధి అయితే ఓకే. చాలా ఈజీ. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఊళ్ళో తిరిగే అంటే మామూలు వ్యవసాయదారులకు, వ్యవసాయం ఉన్న వాళ్ళకు, ఓ రైతులకు కానీ ఉపాధి చాలా బెనిఫిట్ ఉంది ఇలా. హ్మ్. మామూలు మనం పక్క పొలాలు కానీ ఎక్కడైనా కొట్టుకున్న చాలు ఇది. ఆహ్, యువకులకైతే చాలా బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారు. ఈ డ్రోన్ విషయంలో మా మామూలుగా బయట వెహికల్ విషయంలో కంటే ఇది చాలా ఈజీ. ఒక వారం రోజులు ట్రైనింగ్ తీసుకుంటే ఉపాధి రైతులకు చాలా సహకరించిన వాళ్ళు అవుతారు. మమ్మల్ని కాంటాక్ట్ కావాలనుకుంటే మా నెంబర్ వచ్చేసి nine four nine four two eight two eight zero four. ఇంకోటి వచ్చేసి triple eight five zero three double one double one. ఇంకొంచెం రైట్.
చూడదు.
Battery voltage fifty-five point five, altitude two point eight, speed six point one.
ఓకేనా? అయితే
Battery voltage fifty-five point three, altitude two point six, speed zero point seven. Battery voltage fifty-five point eight, altitude two point seven, speed one point seven. Battery voltage fifty-four point nine, altitude one point six, speed two point seven. Battery voltage
పనికి వచ్చేస్తా, మడి అయిపోయింది.
two point one.
డ్రోన్ తీసుకోపోవడానికి ఈజీగా ఉంటుంది అని స్టాండ్ చేయించినాం స్కూటీకి. మాకు స్కూటీని కాబట్టి స్కూటీ చేయించినాం, బైక్ కూడా చేయించుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఒక నాలుగు యాంగిలర్ పెట్టి లోపల నుంచి మన సీట్ కింద నుంచి నట్లు వస్తాయి. ఈ యాంగిలర్, ఇది ఒక యాంగిలర్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ సీట్ కింద ఒక నట్టు ఉంటుంది. సీట్ కింద నుంచి ఇట్లా బయటికి తీసినాం. దాని ద్వారా దీనికి సపోర్ట్గా ఒక పట్టి ఇచ్చినాం. ఇట్లా దీని కింద నుంచి ఒక పట్టి ఇచ్చి దీని కిందకే ఇస్తే ఇది లేవకుండా జంప్ ఇవ్వకుండా ఉంటుంది. అంతే అన్న, దీనికి ఏం పెద్ద
ఎంత అయిందన్న అది స్టాండు?
చేపిస్తే ఒక ఐదు వందలు అయినాయి, ఒక ఐదు వందలు అయినాయి.
అంతే.
ఇది కూడా సపోర్ట్, ఎందుకంటే లోపల బ్యాటరీలు ఉంటాయి కాబట్టి తీయడానికి పెట్టడానికి ఉపయోగం ఉంటాయని ఇది సపోర్ట్ ఇస్తున్నాం.
అన్న, ఈ డ్రోన్కి ఏమన్నా సర్వీసింగ్ అవసరం ఉంటే మీరు చేసుకుంటారా, వాళ్ళు వచ్చి చేస్తారా?
ఏం సర్వీసింగ్ ఏం లేదన్న, మనం దీన్ని వాళ్ళు స్పేర్ పార్ట్స్ ఇస్తే మనం ఓన్గా ఫీడ్ చేయొచ్చు. స్పేర్ పార్ట్స్ ఏంది ఏం కథ అని చెప్పి మనకు అన్నీ నేర్పించారు వాళ్ళు.